హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ ఒక్కరోజు ఉపవాసం వలన కోట్ల పుణ్యం లభిస్తుంది. ఈ ఒక్క రోజులో బ్రహ్మహత్య పాపం కూడా తొలగిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ రోజే కామికా ఏకాదశి రోజు. కామికా ఏకాదశి ఎప్పుడు, కామికా ఏకాదశి వ్రతకథ ఏంటి, అలాగే వ్రత విధానం ఎలా అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోకి లైక్ ఇవ్వండి ప్లీజ్, ఒక వీడియోకి లైక్ చేయండి. కామికా ఏకాదశి తిథి జూలై 20 రాత్రి 8:30 ప్రారంభమవుతుంది. తిథి ముగింపు జూలై 21 రాత్రి 10:50 వరకు ఉంటుంది. ఉపవాసం విడిచే సమయం అంటే పారాణ కాలం అని పిలుస్తాము దీన్ని. మంగళవారం జూలై 22 ఉదయం 6 గంటల నుండి 8:40 లోపు ఉపవాసం విడవాలి. శ్రావణ మాసంలో వచ్చే కామికా ఏకాదశి విష్ణువుకి ఎంతో ప్రీతికరము. శ్రావణ మాసం అంటేనే పూజలకు స్పెషల్ అని చెప్పవచ్చు. ఈరోజు మనం ఉపవాసం చేసి తులసి దళాలతో విష్ణువుని పూజిస్తే బ్రహ్మహత్య పాపం కూడా తొలగిపోతుంది అని పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కామికా ఏకాదశి వ్రతకథను శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్పాడు. పూర్వం ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు ఎన్నో పాపాలు చేశాడు. తర్వాత తన చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని అనుకున్నాడు. అతను నేను ఇన్ని పాపాలు చేయకూడదయిండే చేశాను అని లోపలే చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటాడు. తర్వాత వ్రతం ఎలా చేయాలి దాన్ని అని వివరాలు విని కామికా ఏకాదశి వ్రతం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఏకాదశి రోజు ఉదయం లేచి స్నానం చేసి విష్ణు ఫోటోకి తులసి దళాలతో పూజ చేశాడు. ఆ రోజు రాత్రంతా ఏమీ తినకుండా హరినామ స్మరణ చేశాడు. ఈ ఏకాదశి పూజా ఫలితంగా అతను చేసిన పాపాలన్నీ తొలగిపోయి అతను విష్ణు లోకానికి చేరాడు. ఇది చూసిన దేవతలు ఆశ్చర్యపోయారు. శ్రీ మహావిష్ణువుకి ఇంత చిన్న పద్ధతిలో పూజ చేసిన గొప్ప ఫలితాలు ఇస్తాడని తెలుసుకున్నారు. నిశ్చల భక్తితో ఉపవాసం చేస్తే పాపాలు తొలగిపోయి స్వర్గప్రాప్తి లభిస్తుంది. ఉపవాసం విధానం ఇప్పుడు తెలుసుకుందాం. జూలై 20 దశమి రోజు అంటే ఏకాదశి ముందు రోజు రాత్రి తక్కువ భోజనం చేయాలి. అలాగే 9 గంటల లోపే భోజనం తీసుకోవాలి. తర్వాత జూలై 21 ekadashi రోజు ఉదయం త్వరగా లేచి విష్ణుమూర్తిని పూజించాలి. పుష్పాలు, తులసి దళాలతో అలంకరించుకోవాలి. అలాగే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ఉపవాసం చేయాలి అంటే పాలు, పండు, డ్రై ఫ్రూట్స్ లాంటివి తీసుకోవచ్చు. లేదు అంటే నీరు మాత్రమే తీసుకుని ఉపవాసాన్ని చేయవచ్చు. రాత్రి విష్ణు సహస్రనామం, భక్తి పాటలు, శ్లోకాలు వినవచ్చు. ఉదయం అంటే జూలై 22 ద్వాదశి రోజు స్నానం చేసి విష్ణువుకి తులసి నీరాజనం చేసి ద్వాదశి పారాయణ కాలంలో ఉపవాసం విడవాలి. ద్వాదశి పారాయణ కాలం జూలై 22 మంగళవారం ఉదయం 6 గంటల నుండి ఉదయం 8 గంటల 40 నిమిషాల లోపు ఉపవాసం విడవాలి. ఇలా చేయడం పాప విమోచనం, విష్ణులోక ప్రాప్తి, మన పెద్దలు చేసిన కర్మ ఫలాల నుండి విముక్తి, ఐశ్వర్యం, శాంతి, ఆరోగ్యం, సంతానం కలుగుతుంది.
వీడియో కొంచెమైనా ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి.